కొత్త తెలుగు సంవత్సరం శ్రీ విశ్వావసు ఉగాది మార్చి ముప్పై నుండి పన్నెండు రాసుల వారికి ఆదాయ వ్యయాలు, గౌరవ అవమానాలు. మేషరాశివారికి ఆదాయం రెండు రూపాయలు, ఖర్చు పద్నాలుగు రూపాయలు. గౌరవం ఐదు సార్లు, అవమానం ఏడు సార్లు. వృషభ రాశివారికి ఆదాయం పదకొండు రూపాయలు, ఖర్చు ఐదు రూపాయలు. గౌరవం ఒకసారి, అవమానం మూడు సార్లు. మిథున రాశివారికి ఆదాయం పద్నాలుగు రూపాయలు, ఖర్చు రెండు రూపాయలు. గౌరవం నాలుగు సార్లు, అవమానం మూడు సార్లు. కర్కాటక రాశివారికి ఆదాయం ఎనిమిది రూపాయలు, ఖర్చు రెండు రూపాయలు. గౌరవం ఏడు సార్లు, అవమానం మూడు సార్లు. సింహరాశివారికి ఆదాయం పదకొండు రూపాయలు, ఖర్చు పదకొండు రూపాయలు. గౌరవం మూడు సార్లు, అవమానం ఆరు సార్లు. కన్యరాశివారికి ఆదాయం పద్నాలుగు రూపాయలు, ఖర్చు రెండు రూపాయలు. గౌరవం ఆరు సార్లు, అవమానం ఆరు సార్లు. తులరాశివారికి ఆదాయం పదకొండు రూపాయలు, ఖర్చు ఐదు రూపాయలు. గౌరవం రెండు సార్లు, అవమానం రెండు సార్లు. వృశ్చిక రాశివారికి ఆదాయం రెండు రూపాయలు, ఖర్చు పద్నాలుగు రూపాయలు. గౌరవం ఐదు సార్లు, అవమానం రెండు సార్లు. ధనుస్సు రాశివారికి ఆదాయం ఐదు రూపాయలు, ఖర్చు ఐదు రూపాయలు. గౌరవం ఒకసారి, అవమానం ఐదు సార్లు. మకర రాశివారికి ఆదాయం ఎనిమిది రూపాయలు, ఖర్చు పద్నాలుగు రూపాయలు. గౌరవం నాలుగు సార్లు, అవమానం ఐదు సార్లు. కుంభరాశివారికి ఆదాయం ఎనిమిది రూపాయలు, ఖర్చు పద్నాలుగు రూపాయలు. గౌరవం ఏడు సార్లు, అవమానం ఐదు సార్లు. మీనరాశివారికి ఆదాయం ఐదు రూపాయలు, ఖర్చు ఐదు రూపాయలు. గౌరవం మూడు సార్లు, అవమానం ఒకసారి. ఉగాది పండుగ శుభాకాంక్షలు.